Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని. ముందుగా అందరికీ శుభ గురువారం అండి. నాకు చాలా ఇష్టమైన రోజు అనమాట గురువారం. ఎందుకంటే బాబా భక్తులందరికీ గురువారం అంటే చాలా స్పెషల్ డే. ఏదైనా పని స్టార్ట్ చేయాలన్నా ఏదైనా చేద్దామని గురువారమే చేస్తాము. ఇవాళ అయితే మంత్ ఎండింగ్. నేను ఈ మంత్ పెట్టుకున్న గోల్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి హ్యాపీగా. బాబా బ్లెస్సింగ్స్ వల్ల అన్నీ కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ మంత్ గోల్స్ అన్నీ మళ్ళీ పోయి రిక్వెస్ట్ పెట్టొచ్చాను అనమాట. అవి కూడా తీరుస్తారు. నాకు ఇంతమంది మంచి మంచి కస్టమర్లు ఇచ్చారు. అంటే ఇంకా చాలా thanks చెప్పాలి, ఇంక ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఇదంతా చెప్తుంటే నేను ఎవరో మీకు అర్థం కావట్లేదు కదా. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో మీరు ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా నెంబర్, నా పర్సనల్ నెంబర్. మామూలుగా అయితే నేను మీటింగ్ వీడియోస్ పెడుతున్నాను, మీరు అందరు చూస్తూనే ఉన్నారు. ఇవాళ యాక్చువల్లీ పార్టీ వీడియో పెడదాం అనుకుంటున్నాను. రేపు మీటింగ్ టూ, రెండో రోజు మీటింగ్ జరిగిన వీడియో పెడదాం అనుకున్నాను. విజయవాడ మీటింగ్ జరుగుతున్నాయి కదా, ఆ వీడియోస్ అన్నీ వస్తూ ఉన్నాయి. వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి చెప్తూ ఉన్నాను. అంటే కొంతమంది ఇంట్లో కూర్చొని సంపాదిద్దాం, ఏదో ఒకటి చేద్దాం అనుకునే వాళ్ళ కోసం. ఈ లోపే ఫోన్స్ వస్తూ ఉన్నాయి. ఈ ఫోన్ మాట్లాడి మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఈ లోపే ఒక ఫోన్ వచ్చిందండి, ఫోన్ మాట్లాడొచ్చాను. అయితే మన టూ డేస్ మంచిగా మనకి రికగ్నేషన్స్ అన్నీ జరిగాయి కదా. ఒక నార్మల్ అమ్మాయికి అంత మంచి రికగ్నేషన్ జరిగేసరికో ఏమో నాకైతే తెలియదండి. డిస్ట్రిబ్యూట్ చేస్తారు అందరు. నాకు కొంచెం దిష్టి తగిలింది. దిష్టి తగిలి ఒక టూ డేస్ కొంచెం ఏంటో అంటే ఏం అవ్వలేదు, కడుపు ఏదో తిప్పుతున్నట్టు, ఏమి తినబుద్ధి అవ్వలేదు. ఒక టూ డేస్ బాత్రూమ్ బాగా ఇబ్బంది పడ్డాను. ఇప్పుడైతే సెట్ అయిపోయింది. అది కూడా నేనేం ట్యాబ్లెట్స్ వేసుకోలేదు, జస్ట్ ఎఫ్రెష్తో, సింప్లీ ప్రోబయోటిక్తో, మన న్యూట్రిషన్తో సెట్ చేసేసాను నా బాడీని. మంచిగా ఇవాళ మంచిగా వెళ్ళి బాబాకి thanks చెప్పి అన్నీ చెప్పేసి వచ్చేసాను అనమాట. కాకపోతే ఇవాళ ఏంటంటే మీటింగ్ వీడియోస్ కంటిన్యూలో మధ్యలో ఇది ఎందుకు వచ్చింది అంటే, చాలామంది ఇవాళ పొద్దున మార్నింగ్ ఒక క్లాస్ వచ్చిందనమాట. మనకి న్యూట్రిషన్ డైట్ ప్లాన్ క్లాస్ అనేది జరుగుతూ ఉంటుంది పొద్దున్నే. డైట్ ప్లాన్ గురించి మార్నింగ్ మీరు ఎక్కడో ఉన్నారు, నేను ఎక్కడో ఉన్నానని ఇబ్బంది పడవసరమే లేదండి. చక్కగా మీరు ఎక్కడున్నా నేను ఎక్కడున్నా మీకు క్లాసెస్ అన్నీ అందుబాటులో ఉంటాయి అన్నమాట. జూమ్లో ఇస్తాం, అన్నీ ఫ్రీగా ఇస్తాం. కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలోనే మీరు ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టు ఆ ఐడి చేసుకోవడానికి ఫైవ్ మినిట్స్, ఆర్డర్ పెట్టుకోవడానికి ఫైవ్ మినిట్స్. మీకు ప్రొడక్ట్స్ ఇంటికి వచ్చాక నేను వీడియో కాల్ చేసైనా నార్మల్ కాల్ చేసైనా మీకు ఎలా ప్రొడక్ట్ వాడాలి, ఎలా కలుపుకోవాలి, ఎలా తాగాలో మొత్తం చెప్తాను. ఇబ్బంది ఏమీ లేదు. క్లాసెస్ ఏం జూమ్లో ఇస్తాను. ఇంతకన్నా అవేర్నెస్ ఎవరిస్తారు? ఆ క్లాస్లో వాళ్ళ కస్టమర్స్కి చాలా డౌట్స్ వచ్చాయి. స్పీకర్ ఏం చెప్పారంటే మూడు నెలలు గోల్డ్ స్టాండ్ గ్యారంటీ ఉంటుంది, మీ కస్టమర్ మీ కోచెస్ని గురించి అడగండి, అంటే మీ కోచ్లను అడగండి, గోల్డ్ స్టాండ్ గ్యారంటీ అంటే ఏంటి, ఫ్యాట్ లాస్ జర్నీ అంటే ఏంటి, ఇవన్నీ అడగండి, మీ కోచెస్ చెప్తారని అడిగారు అనమాట. మా ఇంకా కస్టమర్లు నాకు వెల్లువలాగా ఫోన్లు చేస్తున్నారు పొద్దున్న నుంచి. ఇంకా మేడం గోల్డ్ స్టాండ్ గ్యారంటీ అంటే ఏంటి మేడం, అసలు ఆ ఫ్యాట్ లాస్ జర్నీ అంటే ఏంటి మేడం, మాకు కూడా కొంచెం చెప్పండి కొంచెం చెప్పండి అని. గోల్డ్ స్టాండ్ గ్యారంటీ అంటే కంపెనీలో మీరు ప్రొడక్ట్స్ తీసుకుంటున్నారు, ఐడి తీసుకుని ఐడిలో ప్రొడక్ట్స్ తీసుకుంటున్నారు, మీకు రిజల్ట్స్ రాలేదు, త్రీ మంత్స్ రిజల్ట్స్ రాలేదు, మీ ప్రొడక్ట్స్ అంతా వెనక్కి ఇచ్చేసి మీ మనీ బ్యాక్ అంటే డబ్బులు ఇచ్చేసింది కంపెనీ. అంత గట్టిగా ఉంది కంపెనీ. అంటే అర్థం ఏంటంటే ఎటువంటి రిజల్ట్స్ లేకుండా లేవు, అందరికీ మంచి మంచి రిజల్ట్స్ ఉన్నాయి. కంపెనీలో ప్రొడక్ట్ తీసుకొని వాడుకున్నారంటే అంత గ్యారంటీ, గోల్డ్ స్టాండ్ గ్యారంటీ అంటారు దాన్ని. ఫ్యాట్ లాస్ జర్నీ గురించి నా కస్టమర్లందరికీ నేను చెప్పాను అనమాట, ఎక్స్ప్లెయిన్ చేశాను. పాత వాళ్ళందరికీ తెలుసు, కొత్త వాళ్ళకి మాత్రం కొంచెం కొంచెం ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దాని గురించి వీడియోస్ కూడా నేను చేస్తాను. ఫ్యాట్ లాస్ జర్నీ ఎలా చేయాలి, మీరు వెయిట్ లాస్ మీద ఫోకస్ చేయడం కాదు, ఫ్యాట్ లాస్ ఎలా చేసుకోవాలి, ఏ సప్లిమెంట్లు వాడితే ఫ్యాట్ లాస్ ఇంకా బాగా అవుతారనేది నేను కమింగ్ వీడియోస్లో చేస్తాను అనమాట. ఇవాళ చెప్పాలనుకున్న అప్డేట్ ఏంటంటే గోల్డ్ స్టాండ్ గ్యారంటీ అందరికీ వర్తిస్తుంది, ఐడి తీసుకున్న వాళ్ళకి వస్తు వర్తిస్తుంది, పీసీ కస్టమర్కి వర్తిస్తుంది. ఇలాంటి పీసీ కస్టమర్ ఎలా చేసుకోవాలి, పీసీ ఐడి ఎలా చేసుకోవాలి, ఈ స్టాండర్డ్స్ అంటే ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే కాల్ చేయండి. మీకు మంచిగా ఇవన్నీ వివరిస్తూ మీకు ఐడి ఇచ్చి మీ ఐడిలోనే ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టించి ఇవ్వడం జరుగుతుంది. చాలామంది కోచెస్ దగ్గర వాడండి అని నేను చెప్తున్నాను, వాడుతున్నారు పాపం చాలా బాగా. ఆన్లైన్లో అస్సలు తీసుకోవట్లేదు, చక్కగా కోచెస్ దగ్గర తీసుకుంటున్నారు. పాపం నేను కోచెస్ దగ్గర తీసుకోమంటే ఎవరు కోచెస్ దగ్గరకో వెళ్ళి అడిగారంట ఐడి ఇవ్వమని, వాళ్ళు ఇంతవరకు ఇవ్వలేదంట. మళ్ళీ నాకే ఫోన్ చేసి, మేడం మీరు చెప్పారని మేము కోచ్ల దగ్గరికి వెళ్తే కోచ్లు ఇంతవరకు ఐడి ఇవ్వట్లేదు, ప్రొడక్ట్స్ తీసుకొని తీసుకెళ్ళిపోయి వాడండి వాడండి అని చెప్తున్నారు తప్ప ఐడి ఇవ్వట్లేదు మేడం, ఏంటి మేడం అని మళ్ళీ నాకే ఫోన్ చేశారు. మీకు ఐడి కావాలంటే నాకు ఫోన్ చేయండి, నా నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ఐడి ఇచ్చి ఐడిలో ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టించడం జరుగుతుంది. మీరు మంచిగా వెయిట్ లాస్ ఎలా అవ్వాలి, ఏం ప్రొడక్ట్స్ వాడితే మంచిగా వెయిట్ లాస్ అవుతారు, ఏం డైట్ చేస్తే మంచిగా వెయిట్ లాస్ అవుతారు, ఎలా వాడితే మంచిగా వెయిట్ లాస్ అవుతారు. మేము ఇంక ఏం సర్వీస్ ఇవ్వట్లేదు చెప్పండి కస్టమర్కి. Morning for one hour, evening one hour workout, అంటే forty minutes forty minutes workout complete అయిపోయిందా. మళ్ళీ న్యూట్రిషన్ క్లాస్, ఏం తినాలి ఎలా తినాలి, తిన్న వాళ్ళు చేసిన వాళ్ళ రిజల్ట్స్, ఇవన్నీ మార్నింగ్ వన్ అవర్ ఈవినింగ్. చాలామంది నా కస్టమర్లు అయితే ఎలా చెప్తారంటే, మేడం మేము చాలా జూమ్ క్లాసులు చూసాం కానీ మీ జూమ్ క్లాసు లాగా లేవు, మీరు చాలా క్వాలిటీగా చెప్తున్నారు, చాలా మంచిగా చెప్తున్నారు, చాలా మంచిగా చేస్తున్నారు మేడం అని అయితే చెప్తున్నారు అనమాట. చాలా ప్రౌడ్గా ఉంది నా కమ్యూనిటీతో నేను ఉండడం, ఇలాంటి మంచి కమ్యూనిటీతో నేను తోడై ఉండడం, నాకు ఇంతమంది మంచి కస్టమర్లు ఉండడం చాలా చాలా హ్యాపీ అయిన విషయం అనమాట. ఈ రోజు నేను చెప్పాలనుకుంది ఏంటి అంటే, మీకు పీసీఐడి కావాలి, వచ్చేయండి తీసుకోండి. లేదు మేము ఇబ్బంది పడుతున్నాం ఏమీ తెలియక, డైట్స్ గురించి వీటి గురించి ఏమీ తెలియక అనవసరంగా ఎవరెవరి దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు కూడా రండి, చక్కగా వాడుకోండి. వాడుకొని మంచిగా అందరూ బాగుండాలండి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, నేను అందులో ఉండాలండి, అదొక్కటే నా గోలు. బాబా దయ వల్ల అందరూ ఆరోగ్యంగా ఉండాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, ఇదే నా స్లోగను. మీరు అందరూ హ్యాపీగా ఉండేలా చూసుకునే మా నాకైతే నా టైం అంతా ఇస్తానండి, నా ఫ్యామిలీకైనా ఇవ్వనివ్వగానే నా కస్టమర్లకి టైం ఇవ్వకుండా ఉండను. ఫోన్ చేస్తే మాట్లాడకుండా ఉండను. అడిగిన ఆన్సరు అంటే నాకు ఒక విషయం తెలియదు అనుకోండి, నేను తెలుసుకొనైనా చెప్తా. నాకు తెలీదు అని అంటే తెలియని విషయాన్ని రాంగ్ గైడ్ అయితే చేయను, మిస్గైడ్ అయితే చేయను. ఇప్పుడు నేను పెద్ద తోపు కాదు, నాకు కూడా కొన్ని విషయాలు తెలియకపోవచ్చు. నేనేం చేస్తానంటే, మేడం నాకు నిజంగానే ఈ విషయం గురించి తెలియదు, ఈ సిచ్యువేషన్ నేను ఎప్పుడు ఫేస్ చేయలేదు, నేను మా హయ్యర్ కోచెస్ని అడిగి మీకు ఆన్సర్ ఇస్తాను, నా పైన కోచెస్ని అడిగి సీనియర్స్ని అడిగి ఆన్సర్ ఇస్తాను అని చెప్పి నాకు తెలియని విషయాలు కూడా నేను తెలుసుకొని నా కస్టమర్లకు చెప్తాను అనమాట. నేను అంత ఒబీడియంట్ స్టూడెంట్ని, నేనేం విచ్చలవిడిగా మాట్లాడే రకం అయితే కాదనమాట. నాకు తెలియని కూడా తెలుసుకొని మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. ఇది చెప్పుకోవడానికి కూడా నేను చాలా గర్వపడుతున్నాను. ప్రతి మనిషి రోజు ఏదో ఒకటి నేర్చుకోవాల్సిందే.
ఇవాళకైతే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. నా ఫోన్ ఇంకా మళ్ళీ వస్తూ ఉంది. ఇవాళకైతే వీడియో ఇంతే. Bye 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 bye.